ప్రార్ధన. సామెతలు మూడు పదమూడు పద్దెనిమిది. సర్వశక్తిగల మా తండ్రి, మా ముందుండి మాకు మార్గనిర్దేశం చేసి, మా వెనుక నుండి మమ్మల్ని రక్షించి, మా పక్క నుండి మమ్మల్ని ఓదార్చి, మాలో ఉండి మాకు బలమును ఆనందమును అనుగ్రహించి, మీ జీవమునిచ్చి మరొక నూతన దినమును మమ్ములను సజీవులుగా మేల్కొల్పిన దేవా, నీ ఘనమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. ప్రభువా, నా హృదయము నా నోటికి తెలివి కలిగించునట్లు, జీవపు ఊటవలె నా పెదవులకు విద్య విస్తరింపచేయునట్లు, నా ప్రాణమునకు మధురమైన, నా ఎముకలకు ఆరోగ్యకరమైన తేనెపట్టు వంటి ఇంపైన మాటలు పలుకుటకు నాకు జ్ఞానమునిమ్ము. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ఘన మహి ధన ఘనతలు పొందుకొని నేను జీవించు సంవత్సరములు అధికమగునట్లు జ్ఞానము పొందుటకు నీ యందు భయభక్తులు కలిగి ఉండుట మాకు నేర్పుము ప్రభువా. మా క్రియల మూలమున నీతిమంతులమని ఎంచబడకుండునట్లు క్రియలు గల విశ్వాసమును మాకు ప్రసాదించమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో మిక్కిలి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.